Hi friends, welcome back to my channel. Please subscribe my channel. ఈరోజు నేను మీకు ధనియాల పౌడర్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చూసారా, ఈ విధంగా ధనియాలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలాగా చేత్తో బాగా వాటిని నలిపేసుకోవాలి. ఇలా నలిపేయడం వల్ల వాటిలో ఉండే కొద్దిగా డస్ట్ ఏమన్నా కూడా, లేదంటే వాటికి ఇలా కాడల్లాగా ఉంటాయి కదండి ధనియాలకి, అవి అనేవి విరిగిపోతాయి. ఇలా బాగా చేతితో క్రష్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల అన్ని ధనియాలకున్న కాడల్లాంటివి అనేవి విరిగిపోతాయి. ఇలా విరిగిపో ఇలా తీసేయడం వల్ల ఓన్లీ ధనియాలే ఉండి కాడలు అనేవి విరిగిపోయి విరిగిపోతాయి. తర్వాత వాటిని ఒకసారి ప్లేట్లో లేదా ప్లేట్లో వేసుకొని ఇలాగ చెరిగేసుకొని తర్వాత వాటిని ఇలాగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ లాంటిది పెట్టుకోవాలండి. ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ధనియాలను వేసేసుకొని ఇలాగా వేయించేసుకోవాలి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ధనియాలను వేయించేసుకోవాలి, లేదంటే ధనియాలు అనేవి త్వరగా మాడిపోతాయి. అందుకోసమని గ్యాస్ స్టవ్ అనేది ఎప్పుడు సిమ్లో పెట్టుకొని ధనియాలను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పది పదిహేను ఇలాచీలను కూడా వేస్తున్నాను. ఇలాచీలు వేయడం వల్ల ధనియా పౌడర్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అందుకోసమని నేను ఇలాచీలను వేసుకున్నాను. చూసారా, ఇలాచీలు కూడా ధనియా వేయించిన ధనియాలలోనే వేసుకొని అవి కూడా వేగేలా వేయించుకోవాలి. ధనియాల పొడి బయట నుండి రెడీమేడ్గా తెచ్చుకునే బదులు ఇంట్లో ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఏ కర్రీలో వేసుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. మనము మన మోతాదును బట్టి ధనియాలను వేయించేసుకుంటాం కాబట్టి వాటిని వాటి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఏ కర్రీలో వేసినా కూడా. చూసారా, ఇలాచీలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ధనియాలు అనేవి ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి ఇలా వేసేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన త మిక్సీ పట్టిన తర్వాత మరొకసారి కలిపేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా మెత్తగా కావాలి. ఇలా మెత్తగా అయిన పౌడర్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి.
చూసారా, ఇలా గడ్డలు గడ్డలుగా ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, అందుకోసమని ఒకసారి చేత్తో ఇలా వే అనుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో మరి మరిన్ని ధనియాలను కూడా వేసేసుకుని మెత్తగా పొడి చేసేసుకుని గిన్నెలోకి పోసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ధనియాల పౌడర్ని రెడీ చేసుకోండి. ఏ కర్రీలో వేసినా కూడా చాలా బాగుంటుంది. ధనియాల పొడిలో ఏమైనా ఉండలుగా ఉంటే ఇలా చే చేతితో అనుకోవడం వల్ల ఉండలు అనేవి వెల్ తొలగిపోతాయి. చూసారా, ఈ విధంగా ధనియాల పొడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పట్టిన తర్వాత వేడిగా ఉంటుంది కదండి, అది చల్లారిన తర్వాత పౌడర్ని ఇలా బాక్స్లోకి వేసుకుని డబ్బాలోకి వేసుకుని మూత పెట్టేసుకుని స్టోర్ చేసుకోవాలండి. అంతే అండి, ధనియాల పొడి ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోండి. బయట నుండి తెచ్చుకోకుండా ఇంట్లో చేసుకున్న ధనియాల పొడి చాలా రుచిగా ఉంటుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.